హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా ఇంట దుర్గమ్మ తల్లిని రాజరాజేశ్వరి అలంకారంలో కొలువు చేసి కొలుచుకున్నాను. మరైతే ఈ పది రోజులు కూడా ఆ తల్లికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించాం కదా. ఈరోజు ఆ తల్లి యుద్ధం చేసి చేసి అలసిపోతుంది. కాబట్టి ఆ తల్లిని శాంతింప చేయడం కోసం మనం ఆమెకి మహానైవేద్యం కింద ఇవన్నీ కూడా చేసి పెడతాం. అవి ఏంటనుకుంటున్నారా? బూరె బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం, పప్పన్నం, అలాగే ఒక కూర, ఇంకా అమ్మవారికి ఏదైనా స్వీట్, ఇవన్నీ చేసి నేను ఇగో ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం కింద మహానైవేద్యం నివేదించానండి. మరి చివరి రోజు ఆ తల్లికి చీర, జాకెట్టు, అలాగే గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం సమర్పించుకోవాలి. ఈ విధంగా ఈ పదకొండు రోజుల తర్వాత మనం పదకొండవ రోజు అమ్మవారికి చేసిన పూజ అండి. మరి మా పూజ మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి.